బిగ్ బ్రేకింగ్ చూద్దాం. నేపాల్లో చిక్కుకున్న తెలుగు విద్యార్థులు, పర్యాటకులను స్వదేశానికి తీసుకొచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఈ మేరకు వారిని ప్రత్యేక విమానాలలో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతికి తరలించారు. నేపాల్ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు వచ్చిన విద్యార్థులు, పర్యాటకులు అక్కడి నుంచి తమ స్వస్థలాలకు వెళ్లనున్నారు. అయితే రాయలసీమ ప్రాంతానికి చెందిన వారికి కొంతమంది అంటే అరవై రెండు మంది విద్యార్థులు, పర్యాటకులను మరొక ప్రత్యేక విమానంలో ముందుగా విశాఖపట్నానికి తరలించారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరో విమానంలో తిరుపతికి తీసుకొచ్చారు. ఇటు రేణిగుంటకు తర్వాత అరవై రెండు మంది విద్యార్థులను సాయంత్రం ఐదు గంటలకు రేణిగుంటకు తీసుకురానున్నారు. అక్కడి నుంచి అధికార యంత్రాంగం ప్రత్యేక వాహనాల్లో వారిని స్వస్థలాలకు తరలించే ఏర్పాట్లు చేస్తుంది. ప్రభుత్వం చేపట్టిన ఈ సహాయక చర్యలపై విద్యార్థులు, పర్యాటకులు మరియు వారి కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేపాల్లో పరిస్థితి అలాగే తెలుగు వారందరినీ తెలుగు రాష్ట్రాలకు తరలించే విధంగా ప్రయత్నాలైతే ముమ్మరం చేసింది ఏపీ ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
భవానీ, నేపాల్లో చిక్కుకున్న తెలుగు విద్యార్థులు పర్యాటకులను స్వదేశానికి తీసుకొచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. అయితే హర్షిస్తున్నారట ప్రభుత్వం కానీ, అట అభిమానులు కూడా, అటు పార్టీ నాయకులు కానీ, అట ఉండే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా హర్షిస్తున్నారు. వారి ప్రత్యేక విమానాల విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి కూడా తరలిస్తున్నారు. అయితే నేపాల్ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు వచ్చిన విద్యార్థులు, పర్యాటకులు అక్కడి నుంచి తమ స్వలాలు కూడా వెళ్తున్నారు. అయితే రాయలసీమ ప్రాంతానికి చెందిన వారికి రాయలసీమ అరవై రెండు మంది విద్యార్థులు మరియు పర్యాటకులు కూడా ప్రత్యేక విమానంలో ముందుగా విశాఖపట్నానికి కూడా తరలించారు. అక్కడ వారి లోకేష్ కూడా కలుస్తున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరో విమానంలో తిరుపతి కూడా తీసుకొస్తారు. అయితే రేణిగుంటకి మొత్తం అరవై రెండు మంది కూడా విద్యార్థులు సాయంత్రం ఐదున్నర గంటలకు కూడా ఆ రేణిగుంట విమానాశ్రయం కూడా తీసుకొని వస్తున్నారు. అక్కడి నుంచి అధికార యంత్రాంగ ప్రత్యేక వాహనాల్లో వారిని వారి స్థలాలకు కూడా తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడే ప్రభుత్వం చేపట్టిన సహాయ చర్యలకు విద్యార్థులు, పర్యాటకులు మరియు వారి కుటుంబ సభ్యులు కూడా అర్థం చేస్తున్నారు. పోఖరా నుంచి ఖాట్మండూ కూడా బయలుదేరిన తెలుగు పౌరులైతే మంత్రి లోకేష్ చొరవతో ప్రత్యేక విమానంలో పర్యాటకుల నుంచి నేపాల్ నుంచి తెలుగు విద్యార్థులు కూడా పర్యాటకులు కూడా తరలిస్తున్నారు. అక్కడి నుంచి మరో విమానంలో కూడా తిరుపతి కూడా చేస్తారు. కాసేపటి క్రితమే కూడా కొంచెం కొంచెం విమానాశ్రయం కూడా చేరుకుంటారు. అయితే ప్రత్యేక వాహనాలు కూడా స్వస్థలాలకు పంపించేందుకు అట్ట అధికారులు కూడా అటు కలెక్టర్ కూడా ప్రత్యేక వాహనాలు కూడా ఏర్పాటు కూడా చేశారు. అయితే పోఖరా నుంచి ఖాట్మండూకు బయలుదేరిన తెలుగు పౌరులు అయితే మధ్యాహ్నం మొత్తం పోఖరా నుండి పది మంది తెలుగు పౌరులు మధ్యాహ్నం పన్నెండు నలభై గంటలకు ప్రత్యేక విమానంలో ఖాట్మండూ నుండి బయలుదేరు బయలుదేరారు. వాళ్ళంతా ఒకటి పదిహేను గంటలు కూడా వైజాగ్ కూడా చేరుకున్నారు. అయితే వైజాగ్ లో లోకేష్ కూడా కలిసి వాళ్ళకి చాలా సంతోషం చెప్పాడు. ప్రాణాలతో కూడా మేము ఇక్కడికి మాకు చేసిన ధన్యవాదాలు కూడా తెలిపారు. అయితే మొత్తం మీద తీసుకుంటే రాయలసీమలలో ప్రాంతానికి చెందిన విద్యార్థుల పర్యటన మరో విమానంలో విశాఖపట్నానికి కూడా తిరుపతికి సాయంత్రం ఆరు ఐదు గంటల మధ్యలో కూడా రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా చేరుకుంటారు. వాళ్ళని అక్కడి నుంచి స్వస్థలాలు పంపిన వాహనాలకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసింది Bhavani.
Right, thank you Madhu.